మన దేవుడు ఆజ్ఞాపించేవాడై ఉన్నాడు. ఆజ్ఞాపించే దేవుడు ఏమి ఆజ్ఞలు ఇచ్చాడు? ఆయన ఆజ్ఞలు ఇవ్వడం వెనుక ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన ఆజ్ఞలు ఇచ్చేవాడుగా ఉన్నందుకు ఆయన గురించి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఈ భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా ధ్యానం చేస్తా ఉన్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 16, 17 వచనాలు. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఈ భాగంలో దేవుడు మనకు ఎలా కనపడుతున్నాడంటే ఆజ్ఞాపించేటువంటి వాడుగా దేవుడు కనబడుతున్నాడు. దేవుని యొక్క ఆజ్ఞ ద్వారా మనము చూస్తున్నటువంటి ఈ సృష్టి అంతా కలిగింది. ఆయన ఆజ్ఞాపించడం ద్వారా ఈ సృష్టి అంతా ఏర్పడింది. అయితే దేవుని ఆజ్ఞ మూలంగా ఈ సృష్టిని కలుగుజేసినటువంటి దేవుడు తాను కలిగించిన మానవునికి, తాను సృష్టించినటువంటి మానవునికి కొన్ని ఆజ్ఞలు ఆయన ఇచ్చాడు. అదే ఈ యొక్క వచనాల్లో మనం చూస్తున్నటువంటి విషయం. దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు అన్నప్పుడు మనందరికి వచ్చే ప్రశ్న ఇదే, ఎందుకు ఆయన ఆజ్ఞ ఇచ్చాడు? ఏమని ఆయన ఆజ్ఞ ఇచ్చాడు? ఆయన ఆజ్ఞలు ఇచ్చాడు కాబట్టి ఆయన గురించి అది మనకు ఏమి నేర్పుతుంది అనే విషయాలు మనం ఆలోచన చేస్తే, ఆజ్ఞలు ఇవ్వటం ద్వారా దేవుడు మనకంటే పైనున్నవాడు అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. ఆజ్ఞలు ఎవరిస్తారు? రాజులు ఇస్తారు, అధికారులు ఇస్తారు, పెద్దలు ఇస్తారు. సో ఆజ్ఞలు ఇచ్చే ప్రతి వ్యక్తి ఒక పైనున్న స్థానంలో, పై స్థానంలో ఉన్నవాడై ఉంటాడు. ఆజ్ఞలు పొందే ప్రతి వ్యక్తి ఆజ్ఞలు ఇచ్చేటువంటి వ్యక్తి కంటే దిగువ స్థానంలో ఉన్నాడని మనము గ్రహించాలి. దేవుడు ఆజ్ఞాపించేవాడుగా ఉన్నాడు అంటే ఆయన మనకంటే గొప్పవాడు, ఆయన మనకు పైనున్నవాడు, ఉన్నతుడు అనే సంగతి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో దేవుడు ఇక్కడ ఆజ్ఞలు ఇస్తున్నాడు అన్నప్పుడు దేవుని గొప్పతనాన్ని మనం గుర్తించాలి. ఆయనకు మనపై ఉన్న అధికారాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు దేవుని గురించి మనం ఎలా భావించాలి, దేవుని గురించి మనం ఏమి ఆలోచించాలి అని అంటే, దేవుడిచ్చే ఆజ్ఞల విషయాల్లో మనం ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి అంటే, దేవుడిచ్చే ఆజ్ఞలను కొంతమంది భారంగాను, లేకపోతే ఆజ్ఞలు ఇచ్చేవాడుగా దేవుడు ఉన్నందుకు ఆయన్ను శాడిస్ట్ గాను కొంతమంది చూస్తూ ఉంటారు. అసలు ఆజ్ఞలు ఎవరిస్తారు అంటే, ఆజ్ఞలు అనేటువంటి వాటిని మనం ఎలా చూడాలి అని అంటే, ఆజ్ఞలు దేవుడు చూపించే మార్గాలు ఉన్నాయి.
ఆజ్ఞలు దేవుడు చూపించే మార్గాలు ఉన్నాయి. ఇంకో రకంగా చెప్పాలంటే ఆజ్ఞ ఎవరిచ్చినా అది వారు చూపించేటువంటి ఒక రకమైన దారి. ఒక పుస్తకాన్ని రాసిన వ్యక్తి దీన్ని ఎలా చదవాలి అని చెప్పే హక్కు ఆయనకు ఉంటుంది. కొన్ని పుస్తకాలు మనం గమనిస్తే మొదట్లో ఈ విషయాలు పొందుపరుస్తారు. ఈ పుస్తకం మీకు ప్రయోజనకరంగా ఉండాలి అంటే దీన్ని ఇలా చదవండి అని కొన్ని గైడ్ లైన్స్ వాళ్ళు ఇస్తారు. సో దేవుడు ఇప్పుడు ఆజ్ఞలు ఇస్తున్నాడంటే ఆ ఆజ్ఞలు అనేవి దేవుడిచ్చే గైడ్ లైన్స్ గా ఉన్నాయి. ఆయన మనకిచ్చేటువంటి సూచనలుగా ఉన్నాయి. మన జీవితాన్ని మనం నడిపించుకోవటానికి మనం ప్రవర్తించవలసినటువంటి విధానాన్ని గురించి ఆయన చేసిన సూచనలుగా ఆ ఆజ్ఞలు అనేవి ఉన్నాయి. ఎందుకు ఆయన ఈ యొక్క సూచనలు చేస్తున్నాడు? ఎందుకు ఆయన ఇలా నడవండి, ఇలా ఉండండి, ఇలా ఉండొద్దు, ఇది చెయ్యండి, ఇది చెయ్యొద్దు అనే విషయాలు చెప్తున్నాడు? ఎందుకు ఆయన ఆ విధంగా చెప్తున్నాడు అంటే ఆయన అలా చెప్పడం ద్వారా ఏం కోరుకుంటున్నాడు? మన సంక్షేమాన్ని కోరుకుంటున్నాడు. మన సంక్షేమాన్ని దేవుడు కోరుకుని ఆజ్ఞలు ఇచ్చేటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. సో దేవుని యొక్క ఉద్దేశం ఎల్లప్పుడూ ఆజ్ఞలు ఇవ్వడం వెనక ఏంటంటే మన మేలు, మనం క్షేమంగా ఉండాలి, మనం వర్ధిల్లేటువంటి వారంగా ఉండాలి. ఎవరు మనకు ఎటువంటి ఆజ్ఞలు జారీ చేసినా వారి ఉద్దేశం ఇదే, మన యొక్క మేలును కోరుకుని మన జీవితంలో మనము ఉన్నతమైన స్థానంలో ఉండాలని వారు ఆశించి మన కొరకు వారు ఆజ్ఞలు ఇచ్చేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలు, దేవుడు ఇచ్చేటువంటి కొన్ని ఆజ్ఞల్లో కొన్నిసార్లు ఆయన మనకు మార్గాన్ని చూపించడానికి ఆజ్ఞలు ఇస్తాడు. కొన్నిసార్లు మన సంక్షేమాన్ని కోరుకుంటూ ఆయన ఆజ్ఞలు ఇస్తాడు. ఇంకొన్నిసార్లు ఆయన ఇచ్చే ఆజ్ఞలు ఎందుకు ఇస్తాడు అంటే మనల్ని పరీక్షించడానికి కూడా ఆయన ఆజ్ఞలు ఇచ్చేవాడుగా ఉంటాడు. మన యొక్క జీవితాన్ని పరీక్షించడానికి, మనము ఆయనను ఎంతగా ప్రేమిస్తున్నామో తెలుసుకోవడానికి, మనకు ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమను పరీక్షించడానికి దేవుడు కొన్నిసార్లు కొన్ని ఆజ్ఞలు ఇచ్చేటువంటి వాడుగా ఉంటాడు. ఆ ఆజ్ఞలు ఇచ్చి మన జీవితాన్ని ఆయన పరీక్షిస్తాడు. ఓ రకంగా చెప్పాలంటే ఇక్కడ ఆదాము హవ్వలకు దేవుడు ఆజ్ఞలు ఇవ్వడం వెనక కూడా దేవుడు వాళ్ళకు ఒక పరీక్ష పెట్టాడు, లేకపోతే వారి ప్రేమకు ఒక పరీక్ష పెట్టాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్లో కొన్ని ఆజ్ఞలు ఎలా ఉంటాయంటే మనం ఇలా చేయాలి అని కొన్ని ఆజ్ఞలు ఉంటాయి, మనం ఇలా చేయకూడదు అని కొన్ని ఆజ్ఞలు దేవుడిచ్చేవాడుగా ఉంటాడు. ఆదాముకు కూడా దేవుడు ఇక్కడ అదే చెప్పాడు. ఆదాము తినవలసినవి చెప్పాడు, తినకూడనివి చెప్పాడు. రెండింటి విషయంలో కూడా దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు. ఆదాముతో దేవుడు చెప్పాడు, ఆదాము నీవు ఈ తోటలో ఉన్నటువంటి ప్రతి చెట్టు ఫలాన్ని నిరభ్యంతరంగా తినొచ్చు, ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా తినొచ్చు. అయితే తినకూడని పదార్థాల గురించి కూడా చెప్తూ మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్షఫలాన్ని మాత్రం నీవు తినకూడదు అని చెప్పాడు. దేవుడు ఆదాము యొక్క సంక్షేమాన్ని కోరుకుంటూ ఆదాము క్షేమము నిమిత్తమై ఆదాము వర్ధిల్లాలన్న ఉద్దేశంతో ఆదాము ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో, ఏమి తినాలో ఏమి తినకూడదో తెలియపరిచిన వాడుగా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరి విషయాల్లో చరిత్రలో ఇశ్రాయేలుల విషయంలో దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. వాటి వెనుక దేవుని ఉద్దేశము వారి యొక్క సంక్షేమం. ఇశ్రాయేలులు ప్రత్యేకమైన జనంగా ఉండాలని దేవుడు వారికి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. చూడండి, మన కుటుంబంలో మనకు తల్లిదండ్రులు కొన్ని ఆజ్ఞలు ఇస్తారు. కుటుంబంలో పెద్దవారుగా ఉన్నవారు కొన్ని ఆజ్ఞలు ఇస్తారు. అక్కలు అన్నలు కొన్ని ఆజ్ఞలు ఇస్తారు. ఎందుకు ఇస్తారు? మనల్ని స్పెషల్గా చూడాలని, మనల్ని ప్రత్యేకంగా చూడాలని వారు ఆజ్ఞలు ఇచ్చేటువంటి వారుగా ఉంటారు. వాళ్ళ ఆజ్ఞలు ఇచ్చేటప్పుడు మనం వాటిని ఎలా ఫీల్ అవుతున్నాం? ఇది ఈరోజు మనం ఆలోచించాల్సిన విషయం. దేవుడిచ్చే ఆజ్ఞల విషయంలో మనం ఎలా ఫీల్ అవుతున్నాం, ఎలా భావిస్తున్నాం? తల్లిదండ్రులు ఇచ్చే ఆజ్ఞల విషయాల్లో మనం ఎలా భావిస్తా ఉన్నాం, ఏ విధంగా మనం ఆలోచిస్తున్నాం? తల్లిదండ్రులు ఇచ్చే ఆజ్ఞలను బట్టి తల్లిదండ్రుల గురించి మనం ఏమనుకుంటున్నాం? పెద్దలు ఇచ్చే ఆజ్ఞలను బట్టి వాళ్ళ గురించి మనం ఏమనుకుంటున్నాం? దేవుడిచ్చే ఆజ్ఞలను బట్టి దేవుని గురించి మనం ఏమనుకుంటున్నాం? దేవుడు ఒక శాడిస్ట్ అనుకుంటున్నావా? మా నాన్నకి నా ఎంజాయ్మెంట్ నచ్చదు, మా అమ్మ నేను సంతోషంగా ఉంటే చూడలేదు, మా అక్క నేను మంచిగా ఉండటాన్ని తాను భరించలేదు, అందుకే ఎప్పుడు కండిషన్స్ పెడతా ఉంటుంది, ఇలా చేయి, అలా చేయి, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని అంటూ ఉంటారు అని భావిస్తున్నావా? ఈ డ్రెస్ వేసుకోవద్దు, ఆ డ్రెస్ వేసుకో, అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళొద్దు, ఈ హెయిర్ కట్ వద్దు, ఆ హెయిర్ కట్ కలిగి ఉండు అని ఇలాంటి ఆజ్ఞలన్నీ, ఇది చదువు, అది చదవద్దు, ఇది చూడు, అది చూడొద్దు, ఇది తిను, అది తినొద్దు అని చెప్పేటువంటి ఆజ్ఞలన్నీ భారంగా ఉంచుతున్నారా? కష్టం అనిపిస్తున్నాయా? కానీ ఈ ఆజ్ఞలు ఇవ్వడం వెనక దేవుని ఉద్దేశం, తల్లిదండ్రుల ఉద్దేశం ఏంటి అంటే మన యొక్క క్షేమం నిమిత్తమై వాళ్ళు ఆ ఆజ్ఞలు ఇచ్చేటువంటి వారుగా ఉన్నారు. ఇంకో రకంగా చెప్పాలంటే ఆ ఆజ్ఞలు ఇవ్వటము ద్వారా వాళ్ళు మనల్ని ప్రత్యేకమైన వారుగా చూడాలనుకుంటున్నారు, స్పెషల్గా చూడాలనుకుంటున్నారు. ఈ లోకంలో మిగతా వారు ఎలా ఉన్నా కానీ, ఎలా బ్రతికినా కానీ మనం ప్రత్యేకంగా జీవించాలన్నది దేవుని ఉద్దేశం. అందుకే నా ప్రజలు నన్ను ప్రేమించేవారు నా ఆజ్ఞలను గైకొంటారు. నిజంగా దేవుని ప్రేమించే జీవితం మనకు ఉంది అంటే దేవుడిచ్చిన ఆజ్ఞలను భారంగా ఎంచకుండా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను గైకొనే వారంగా, జీవితంలో పాటించే వారంగా మనం ఉంటాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిస్తున్న ఆజ్ఞల విషయంలో నీ ఉద్దేశం ఏంటి? దేవుడిస్తున్న ఆజ్ఞలను బట్టి ఆయన ఎలా అర్థం చేసుకుంటున్నావు? దేవుడిస్తున్న ఆజ్ఞలను పాటించడానికి నువ్వు ఉత్సాహాన్ని చూపిస్తున్నావా? దేవుని ఆజ్ఞలను ప్రేమిస్తున్నావా? ఆయన న్యాయ విధులను, శాసనములను ప్రేమిస్తున్నావా?
భారంగా వాటిని ఎంచుతున్నావా? ఆజ్ఞాపించే దేవుడు మనకున్నాడు కనుక ఆజ్ఞ ఇవ్వడంలో ఉన్న దేవుని ఉన్నతి మనం అర్థం చేసుకోవాలి. ఆజ్ఞ ఇవ్వడంలో ఉన్న దేవుని ఉద్దేశం మనం గ్రహించాలి. దేవుని గొప్పతనాన్ని, దేవుని ఉద్దేశాన్ని మనం గ్రహించి ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవించటానికి మనం ప్రయత్నం చేస్తే దేవుని ఆజ్ఞలు మన క్షేమాన్ని, మన యొక్క దీవెనను కోరినవిగా ఉన్నాయి గనుక ఆ ఆజ్ఞలను పాటించడం ద్వారా ఆ క్షేమాన్ని, దీవెనను మన జీవితంలో కలిగి ఉండే వారంగా ఉంటాం. ఇప్పటి వరకు ఎలా బ్రతికినా పర్వాలేదు, గతించిన జీవితాన్ని మనం మార్చలేం. ఈరోజు ఒక తీర్మానానికి వస్తే మంచిది. ఇది మొదలుకొని దేవుని ఆజ్ఞలను నేను ప్రేమిస్తాను. ప్రాముఖ్య రెండు ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చాడు. ఈ రెండు ఆజ్ఞలు మనం పాటించగలిగితే పరిశుద్ధ గ్రంథాన్ని మొత్తాన్ని పాటించగలిగే వారంగా ఉంటాం. ఏంటది? నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమించు. ఇది మొదటి ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ ఆజ్ఞలను మనం ఎదుట పెట్టుకుని ఈ ఆజ్ఞలను ప్రేమిస్తూ, దేవుణ్ణి ప్రేమిస్తూ, ఈ ఆజ్ఞలు ఇవ్వడం వెనక దేవుని ఉద్దేశాన్ని గ్రహించి ఈ ఆజ్ఞలను మన జీవితంలో పాటించడానికి, తద్వారా కలిగే మేలును అనుభవించడానికి దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మమ్మలను ప్రేమించి మీరిచ్చిన ఆజ్ఞలను బట్టి వందనాలు. ఆజ్ఞలు ఇవ్వడంలో ఉన్న మీ ఉన్నతిని, ఆజ్ఞల వెనక ఉన్న మీ మంచితనాన్ని, మీరు కోరుకుంటున్నటువంటి ప్రత్యేకతను మేము అర్థం చేసుకుని మా జీవితంలో నీకు ఇష్టంగా నీ ఆజ్ఞలను ప్రేమించే వారంగా, నీ మార్గంలో కొనసాగే వారంగా ఉండుటకు తీర్మానం చేసుకుంటూ ఉన్నాం. నీ ఆజ్ఞలను ప్రేమించే వారికి ఎలాంటి దీవెన కలుగుతుందో అలాంటి దీవెన మేమును కలిగి ఉన్నట్లు సహాయం చేయండి. నీ కృపలో మమ్మల్ని మీరు వర్ధిల్ల చేయండి. గతంలో నీ యొక్క ఆజ్ఞలను గురించిన సరైన అవగాహన లేక మీ గురించి ఎన్నో రకాలైనటువంటి మాటలు మాట్లాడి వ్యర్థమైన ఆలోచనలను చేసి మీ మనసును బాధ పెట్టిన విధానాన్ని బట్టి మమ్మల్ని క్షమించండి. మీ ఆజ్ఞలేవో తెలిసి కూడా తిరుగుబాటు మనస్తత్వాన్ని మేము కలిగి ఉన్నందుకు మమ్మల్ని క్షమించండి. ఇది మొదలుకొని మీ ఆజ్ఞలను ప్రేమించి వాటిని గైకొనుట ద్వారా కలిగే దీవెన మేము పొందుకున్నట్లు మాకు నీ కృప అనుగ్రహించండి. మేము తీసుకున్న తీర్మానాన్ని స్థిరపరిచి నీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి. ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడయ్యండి. అనేకమైన వాక్య సత్యాలు మేము నేర్చుకున్నట్లు మాకు ఇంకను నీ సహాయం అందించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయ్యండి. మీ యొక్క జీవితాల్లో దేవుని ఆజ్ఞల వెనక ఆయన కలిగి ఉన్న ఉద్దేశాన్ని, ఉన్నతిని అర్థం చేసుకుని ఆయన ఆజ్ఞలను పాటించడం ద్వారా కలిగే దీవెన అనుభవించినట్లు సహాయం చేయనుగాక. ఆమేన్.